ఇచ్చేసినారు. ఈ పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం తెలంగాణ ఉద్యమకారులకు మన రాష్ట్ర ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి సార్ గారు ఇచ్చినటువంటి హామీలను నెరవేర్చాలని తెలంగాణ ఉద్యమ ఐక్యవేదిక రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు TUJAC ఈ కార్యక్రమం నిర్వహిస్తుంది. నిర్వాహక రాష్ట్ర కమిటీ కార్యదర్శి గుండమల్ల శ్రీనివాస్ గారు చేతుల మీదుగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది.
మిత్రులారా, TUJAC తెలంగాణ ఉద్యమకారుల జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో జరిగేటువంటి ఇరవై ఎనిమిది తారీఖు నాడు హైదరాబాద్ బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో జరిగేటువంటి మరి ఈ కార్యక్రమానికి మరి పాలెం యాదగిరి గారు, కోదండరాం గారు, చెరుకు సుధాకర్ గారు, అనేక మంది ఉద్యమకారులు పాల్గొంటున్నారు. మరి నిజమైనటువంటి ఉద్యమకారులు అంటే ఇవాళ ఈ గ్రామంలో దాదాపు ఒక ముప్పై నలభై మంది, దాదాపు నలభై బైండ్ ఓవర్ కేసులు పెట్టుకున్న వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళంతా కూడా నిజమైనటువంటి ఉద్యమకారులు. ఇవాళ మరి ప్రభుత్వం మేనిఫెస్టోలో పెట్టింది ఉద్యమకారులకు ఖచ్చితంగా రెండు వందల యాభై గజాల స్థలాన్ని ఇస్తాము, ఇరవై ఐదు వేల రూపాయల గౌరవ వేతనం ఇస్తామని చెప్పి మరి చెప్పినటువంటి మాట మరి రెండున్నర సంవత్సరాలు గడుస్తున్నా మరి అది అమలు పరచట్లేదు. కాబట్టి ఈ ఉద్యమంలో పాల్గొన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు, ఉద్యమ కళాకారులు మరొకసారి ఇవాళ ఉద్యమించే పరిస్థితి ఏర్పడ్డది. అందులో భాగంగా రేపు ఇరవై ఎనిమిది నాడు జరిగేటువంటి ఈ సభను విజయవంతం చేయాలని చెప్పి ఇవాళ సంస్థ నారాయణపూర్ లో ఉన్నటువంటి అనేక మంది ఉద్యమకారులు వాళ్ళని కలవడం జరిగింది. కాబట్టి మిత్రులారా, మరి ఇది ఏ పార్టీకి సంబంధం లేదు, కేవలం ఉద్యమకారులు మాత్రమే తెలంగాణ కోసం కొట్లాడినటువంటి వాళ్ళు. మరి అందుకోసం ఇవాళ ఈ కరపత్రం రిలీజ్ కార్యక్రమానికి ఉద్యమకారులు అనేక మంది వచ్చారు. అందులో మన ఉప సర్పంచ్ గారు అయినటువంటి పల్లె మల్లారెడ్డి గారు, ఆయన కూడా మనతో పాటు ఉన్నారు. అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో చాలా క్రియాశీలకంగా పనిచేసి కమ్యూనిస్టు ఉద్యమంలో చాలా కీలకంగా పనిచేసినటువంటి కుమ్మరి హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులైనటువంటి చిల్వేరు అంజన్న గారు, అదేవిధంగా ఎంఆర్పిఎస్ జిల్లా నాయకులైనటువంటి వలిగొండ యాదయ్య గారు, అదేవిధంగా అంబేద్కర్ సంఘం రాష్ట్ర కార్యవర్గ సభ్యులైనటువంటి కట్ట గాలయ్య గారు, గుండమల్ల రమేష్ గారు, వలిగొండ శ్రీనివాస్ గారు, మందుగుల శ్రీనివాస్ గారు, ఇట్లా అనేక మంది ఇవాళ నిజమైనటువంటి ఉద్యమకారులంతా కూడా ఇవాళ ఏకం కావడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇవాళ ఈ ఉద్యమకారుల యొక్క వాళ్ళకి ఇచ్చినటువంటి హామీలు ఏవైతున్నాయో ప్రభుత్వం నెరవేరేంత వరకు, ప్రభుత్వం నెరవేర్చేంత వరకు ఈ పోరాటం ఆగదని తెలియజేస్తూ మరి మరి పెద్దలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఇప్పుడు కుమ్మరి హక్కుల రాష్ట్ర వ్యవస్థాపకులు చిలువేరు అంజయ్య గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
తెలంగాణ ఉద్యమకారుల జేఏసీ నిర్వహిస్తున్నటువంటి బహిరంగ సభ రేపు ఇరవై ఎనిమిది డిసెంబరు రెండు వేల ఇరవై ఐదు నాడు ఉన్నది. దీన్ని విజయవంతం చేయాలని కోరుతూ జేఏసీ బాధ్యులు గుండమల్ల శ్రీనివాస్ గారు ఈ కార్యక్రమం ఏదైతే కరపత్రాల ఆవిష్కరణ వచ్చినటువంటి శ్రీనివాస్ గారికి ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, మిత్రులారా, తెలంగాణ ఉద్యమం కొన్ని సంవత్సరాల నుంచి కొనసాగింది. ఆర్థిక దోపిడీ, రాజకీయ దోపిడీ, నీళ్ల దోపిడీ, రకరకాల దోపిడీల్ని అరికట్టడం కోసం, స్వయం పాలన కోసం ఈ ప్రాంత ప్రజలు ఈ ప్రాంతాన్ని పరిపాలించుకోవాలి, ఇతరుల పరిపాలన మాకు అవసరం లేదని చెప్పనేసి ఆంధ్ర పాలకుల కుట్రలను తిప్పికొట్టి ఎంతో మంది ప్రాణాలు వదిలినటువంటి సంఘటన మీ అందరూ చూసింది. ఈ రోజు తెలంగాణ సొంత రాష్ట్రంగా ఏర్పడి తెలంగాణలో తెలంగాణలో స్వయం పాలన కొనసాగుతా ఉంది. మరి స్వయం పాలన కొనసాగుతున్నప్పుడు మరి ఆ తెలంగాణ ఉద్యమం కోసం కొట్లాడినటువంటి ఉద్యమకారులు ఎంతో మంది ప్రాణాలు వదిలినటువంటి వాళ్ళు ఉన్నారు. జైళ్ల జైళ్లకు పోయి కేసులు భరిస్తా ఉన్నారు. ఈ కేసుల్ని ఈ కేసులు భరించే వాళ్ళు ఏదైతే అమరులైనటువంటి కుటుంబాలకి, అదేవిధంగా తెలంగాణ ఉద్యమంలో పోరాడినటువంటి వ్యక్తులందరికీ కూడా పెన్షన్ సౌకర్యం, తద్వారా ఇళ్ళ ఇళ్ల స్థలాల సౌకర్యం ఏదైతే ఇవ్వడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి పెద్ద సమస్య ఏం కాదు. ఎందుకు అని చెప్పాలంటున్నామంటే మరి వాళ్ళ పోరాట ఫలితంగానే ఇవాళ తెలంగాణ వచ్చింది. తెలంగాణ కోసం కొట్లాడని వాళ్ళు పరిపాలిస్తున్నారు. మరి తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళు కింది స్థానంలో ఉన్నారు. వాళ్ళకు అడిగేది కేవలం ఇంటి స్థలాలు, పెన్షన్లు అవే అడుగుతున్నారు తప్పిస్తే వీళ్ళ జాగీరు మొత్తం రాసియమని చెప్పనేసి ఏం అడుగుతలేరు. ఇది న్యాయబద్ధమైనటువంటి కోరిక. ఈ కోరిక పరిష్కారం అయ్యేంత వరకు అన్ని రకాల ఉద్యమ సంఘాలు జేఏసీగా ఏర్పడి కొట్లాడినప్పుడు మరి వాళ్ళందరికీ కూడా సముచిత స్థానం కల్పించి పెన్షన్ సౌకర్యం, ఇళ్ల స్థలాలు, అదేవిధంగా వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి కేసులు కూడా, ఏవైతే కేసులు ఉన్నాయో ఉద్యమకారులపైనటువంటి కేసులు బేషరతుగా ఎత్తివేయాల్సిన అవసరం ఉన్నది, ఎత్తివేయాలి అని చెప్పనేసి కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి తెలంగాణ జేఏసీ తెలంగాణ జేఏసీ బాధ్యులకు నా యొక్క ఉద్యమ అభినందనలు మరోసారి తెలియజేస్తూ ముగిస్తాం.
సంస్థ నారాయణపురం గ్రామ ఉప సర్పంచ్ గారు మల్లా మల్లారెడ్డి గారు మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
ఏమైనా మిత్రులారా, ఈరోజు కరపత్రావిష్కరణ ప్రధాన ఉద్దేశం తెలంగాణ ఉద్యమ ఉద్యమకారుల గౌరవార్థం, తెలంగాణ ఉద్యమ కళాకారుల ధూమ్ధాం విషయంలో ధూమ్ధాం ద్వారా మనకు తెలంగాణ సాధన సాధించడం జరిగింది. ఇది అనేక పాటల రూపంలో, అనేక జానపద కళారూపాలలో మనం ముందుకు తీసుకొచ్చి ప్రజలలో మన తెలంగాణ ఉద్యమాల బలాన్ని నిరూపించ నిరూపించి వాళ్ళని మెప్పించగలిగి ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి పాట రూపంలో పాట రూపంలో మనము తెలంగాణ సాధించుకున్నాం. దానికి తెలంగాణ ఉద్యమ తెలంగాణ తెలంగాణ కళాకారుల ధూమ్ధాం కార్యక్రమం ఇరవై ఎనిమిది డిసెంబర్ నాడు మా మధ్యాహ్నం రెండు గంటలకు బషీర్బాగ్ ప్రెస్ క్లబ్ లో ఉన్నది. ఆ కార్యక్రమాన్ని ఉద్దే ఆ కార్యక్రమం సందర్భంగా అధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతూ ఈ రోజు ఇక్కడ నారాయణపురం మండల కేంద్రంలో ఈ కరపత్ర ఆవిష్కరణ, పాంప్లెట్ ఆవిష్కరణ చేయడం జరిగింది. దీనికి అధిక సంఖ్యలో అన్ని వర్గాల వాళ్ళు పాల్గొని విజయవంతం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
మిత్రులారా, తెలంగాణ TUJAC కార్యనిర్వాహక రాష్ట్ర కార్యదర్శి గుండమల్ల శ్రీనివాస్ సంస్థ నారాయణపూర్ మండల కేంద్రంలో కడపత్రాల ఆవిష్కరణ చేయడం జరుగుతుంది. దీని ప్రధాన ఉద్దేశం ఏమిటంటే మలిదశ ఉద్యమంలో ఎంతోమంది ఉద్యమకారులు, కళాకారులు కొట్లాడడం జరిగింది. మళ్ళీ ఈ తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసినటువంటి అనుముల రేవంత్ రెడ్డి సార్ గారు ఉద్యమకారులకు రెండు వందల గజాల స్థలం ఇస్తానని, ఉద్యమకారులపై కేసులున్నందుకు ఇరవై ఐదు రూపాయ ఇరవై ఐదు వేల రూపాయల పెన్షన్ ఇస్తున్నందుకు మేము కోరేది ఏంటంటే ఇంటి స్థలం, పెన్షన్, ఉద్యమకారులకు ఉద్యోగాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి సార్ గారిని మేము మనస్ఫూర్తిగా కోరుతున్నాం. ఈ అవకాశం ఇచ్చిన గుండమల్ల శ్రీనివాస్ గారికి ధన్యవాదాలు. ఇప్పుడు గుండమల్ల శ్రీనివాస్ గారు ఈ సభను ఉద్దేశించి మాట్లాడవలసిందిగా మనం చేస్తున్నాం.
మిత్రులారా, మరి ఇప్పటికే నాకంటే పెద్దవాళ్ళు మీకైతే అన్ని విషయాలైతే చెప్పారు. ఇక్కడ ఈ సంస్థ నారాయణపూర్ అంటే ఉద్యమాల పురిటిగడ్డ. మరి ఇక్కడి నుంచే ఏ ఉద్యమమైనా కొనసాగుతుంది. తెలంగాణ పోరాటంలో చాలా దీక్షలు చేసి పోరాటాలు చేసినటువంటి ఈ గడ్డ. మరి రేపు ఉద్యమకారులకు కూడా ఖచ్చితంగా వాళ్ళ కోరికలు నెరవేరేంత వరకు ఈ పోరాటం కొనసాగిస్తూనే ఉంటుంది. అందులో ముఖ్యంగా పెద్దలు అంజన్న గారు, మరి పిలవగానే వచ్చినటువంటి మా ఉప సర్పంచ్ మల్లారెడ్డి గారు, వాళ్ళందరికీ కూడా నా తోటి ఉద్యమకారులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు ఈ ఇరవై ఎనిమిది తారీఖు జరిగిన సభ తర్వాత మునుగోడు, చండూరు, అదేవిధంగా గట్టుప్పల, మర్రిగూడెం, సంస్థ నారాయణపురం, చౌటుప్పల్ ఈ నాలుగైదు మండలాలలో ఒక పాదయాత్ర కానీ లేదా ఒక రథయాత్రను మొదలుపెట్టి సంస్థ నారాయణపురంలో ఒక దీక్ష కూడా చేపట్టబోతున్నాం. అతి తొందరలో ఈ సభ అయిపోయిన తర్వాత ఆ కార్యక్రమం కూడా ఉంటుంది. దయచేసి ఉద్యమకారులందరూ కూడా ఏకమై ఖచ్చితంగా ప్రభుత్వానికి ఒక ఆల్టిమేటం ఇచ్చి మన యొక్క డిమాండ్లను నెరవేర్చుకోవాల్సిందిగా ఉద్యమకారులంతా ఏకమై మరి రేపు సభను విజయవంతం చేయాల్సిందిగా కోరుతూ నాకు సహకరించిన నా తోటి ఉద్యమకారులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ కార్యక్రమాన్ని ముగిస్తున్నాను.